మనతో పాటుగా పృథ్వీ గారు ఉన్నారు. దాదాపు ఈ ఫామ్కి సంబంధించి దాదాపు 10 years నుంచి ట్రావెల్ అవుతా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. పృథ్వీ గారు, అసలు ఏంటి ఇందులో అప్ అండ్ డౌన్స్ ఏంటి, అండ్ మోర్ ఓవర్ మేడం సక్సెస్కి కారణం ఏంటి?
మేడం సక్సెస్‌కి కారణం యాక్చువల్లీ మేడం మేమందరం కలిసి ఒక దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము. అక్కడ నుంచి మేము కలిసికట్టుగా ఈ బీ కీపింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామన్నమాట. అండ్ మేడంకి మేజర్‌గా ఇందులో అడ్వాంటేజెస్ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, మేడంకి ఫస్ట్ మాకు తెలంగాణలో బీసే బతకవని చెప్పిన రోజు నుంచి మేడం చాలా ప్రోత్సాహంతో బీస్‌ని ఇక్కడ పెట్టడం స్టార్ట్ చేయడం అండ్ వాటి నుంచి తేనె తీయడము. సో తీసిన తర్వాత ఎంతైతే తేనె వచ్చిందో వాటిని మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్స్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ కానీ వాళ్ళకి చూపించడం జరిగింది. సో జరగడం వల్ల అంటే మేము ఇప్పుడు పెంచేవన్నీ కూడా ఐరోపా జాతి తేనెటీగలు.
ఓకే.
సో ఇవి అసలు మా తెలంగాణ ప్రాంతానికి సూటబుల్ కావని చెప్పిన వాళ్ళు మేము సూటబుల్ మేడం చూయించి దాని నుంచి తేనె ఉత్పత్తి కాకుండా వివిధ రకాల బై ప్రొడక్ట్స్ కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తూ, అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచి కూడా మేడము వివిధ లేడీస్కి కూడా అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తూ తను సక్సెస్ అవుతుంది ఈ రోల్లో.
ఓకే.
అండ్ బీ కీపింగ్ ద్వారా మేడం చాలామంది ఉమెన్స్కి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసింది. అది కాక ట్రైనింగ్స్ కూడా మేడం ప్రొవైడ్ చేస్తుంటుంది అనమాట ఇందులో.
ఓకే. సో మీరు పర్టికులర్గా కూడా రైతులతో విజిట్ అవుతూ ఉంటారు, ఫీల్డ్కి వెళ్తూ ఉంటారు కదా. రైతులకు ఎలాంటి ప్రోత్సాహం ఇస్తూ ఉంటారు, రైతులకి ఎలాంటి సూచనలు చేస్తూ ఉంటారు?
ముఖ్యంగా తేనెటీగలు పెట్టుకోవడం వల్ల మాకంటే రైతులకే ఎక్కువగా అదనపు ఆదాయం అన్నమాట ఇది. అంటే ఒక రైతుకి సపోజ్ సొంత ల్యాండ్ ఉండి కూడా ఈ బీ కీపింగ్ పరిశ్రమ పెంచుకోవడం వల్ల అతనికి క్రాస్ పాలినేషన్ అనేది జరుగుతుంది. ఇప్పటికీ ఈ నూనె విత్తనాలు కానీ, ఫ్రూట్ వెజిటేబుల్స్ క్రాప్స్ కానీ, ఫ్రూట్ క్రాప్స్ కానీ హైబ్రిడ్ విత్తనాలు రావడం వల్ల వాటికి ఎక్కువగా పాలినేషన్ అనేది జరగట్లేదు.
ఓకే.
అండ్ న్యాచురల్ బీస్ కూడా చాలా వాటికి డిజాల్వ్ అయిపోయినాయి మన దగ్గర. సో అందుకొరకు ఈ బీ కీపింగ్ పరిశ్రమ వాళ్ళు మాకు పాలినేషన్ పరంగా బాక్సెస్ అడిగితే మేము పాలినేషన్ ప్రకారంగా ఒక్కొక్క బాక్స్ సూటబుల్ ఏ క్రాప్కి ఏ బీ సూట్ అవుతుందో ఆ బీస్ మేము అక్కడ ఇస్తాం వాళ్ళకి. ఇందులో 3 రకాల తేనెటీగలు ఉంటాయి. అందులో మేము ఒక ఐరోపా జాతి తేనెటీగలు అనుకుంటున్నాము, ఇంకోటి సెరెనా ఇండియన్ బీ అంటాము, ఇంకోటి మెల్లిపోనా అని అంటాము. సో ఈ మూడు కూడా తేనెటీగలు ప్రతి క్రాప్ పైన పాలినేషన్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా రైతుకి వీటి వల్ల అతనికి చాలా హై ఈల్డ్ వస్తుంది. అండ్ ఆ రైతుకి ప్యాసివ్ ఇన్కమ్ లాగా కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు 3 వెరైటీస్ మీరు చెప్పారు కదా, అంటే ఇది సీజనల్ వైజ్గా ఉంటుందా లేదంటే ఏ సీజన్లో అయినా ఉంటుందా?
ఏ సీజన్లోనే పెట్టుకోవచ్చు మీరు. అంటే తేనెటీగ కావాల్సింది ఇక్కడ పూత.
ఓకే.
సో మేము బీ కీపర్స్కి మాకేంటి తేనెటీగలకు పూత పైన మేము పెడితే మాకు ఫార్మర్ కంటే తక్కువ మోతాదుగా తేనె వస్తుంది. బట్ మాకంటే ఎక్కువగా బెనిఫిషియర్ అయ్యేది ఎవరైనా ఉన్నారంటే రైతులే.
ఓకే. సో కస్టమర్స్ ఎట్లా ఉన్నారు? అంటే ఇప్పుడు మనము ఇక్కడ నుంచి అంతా కూడా తీసుకుంటాము.
మాకు వచ్చే కస్టమర్స్ ఎలా ఉంటారంటే, మేము ఇంత కష్టపడి ఇంత ఎండలో ఇప్పుడు పనిచేసినా కూడా ఈ తేనెటీగల్ని మాకు బీ బైట్స్ అవ్వడం వల్ల కూడా మాకు సరిగ్గా రేట్ అనేది లేదు మార్కెట్లో.
ఓకే. ఓకే.
సో మేము ఒక రేటు ఎంచుకొని ఆ రేటు డిమాండ్ చేస్తుంటే కస్టమర్స్ ఎలా ఉంటారంటే, ఇంత రేటా, ఇంత న్యాచురల్ హనీ ఇంత రేట్ ఉండదు, మా చెట్లలో తీసుకునే వాళ్ళమని. సో మీరు తీసేదంతా కూడా క్రూడ్ మెథడ్.
ఓకే.
సో మేమంతా సైంటిఫిక్ పద్ధతిగా చేస్తూ ఒక దాన్ని ఎలా ఫిల్టర్ చేయాలి, ఎలా బాటిలింగ్ చేయాలి, ఎలా వ్యాట్ పెట్టాలి, సో ఇవన్నీ చేసుకుంటూ మేము ఒక మంచి రేటుని గవర్నమెంట్ త్రూ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బట్ ఇంతవరకు గవర్నమెంట్ ఎక్కడ కూడా మాకు సపోర్ట్ చేసింది లేదు. ఓన్లీ సబ్సిడీస్ అని చెప్తున్నారు, కానీ ఆ సబ్సిడీస్ కొంతవరకే రైతులకు అందుబాటులో ఉన్నాయి.
సో మనతో పాటుగా రైతు ఉన్నారు. రైతు పొలంలోనే ఇప్పుడు బీఫామ్ ఏదైతే ఇదంతా కూడా గ్రోతింగ్ జరుగుతూ ఉంది. సో ఆయన ఎలాంటి బెనిఫిట్స్ పొందుతున్నారు అండ్ నేరుగా వీళ్ళని ఏ విధంగా అప్రోచ్ అయ్యారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎలా మీరు డైరెక్ట్గా ఎలా అప్రోచ్ అయ్యారు ముందుగా?
నా పేరు తీపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాది లక్ష్మీపూర్ విలేజ్, జగిత్యాల మండల్. యాక్చువల్లీ మాకున్న లోకల్ ఏఈఓ హరీష్ గారు మాకు మేడం గారిని పరిచయం చేసిండ్రు. ఎందుకు అని అంటే న్యాచురల్గా ఉండాల్సిన హనీ బీస్ అనేటివి ఈ మధ్యలో చిన్నపాటి వచ్చే తేనె గురించి అందరూ కాల్చుకొని వాటిని లేకుండా చేయడం వల్ల పంటల సమతుల్యత దెబ్బతిని మాకు పంట దిగుబడి తగ్గడం జరిగింది. అందువల్ల హరీష్ గారు చెప్పిన తర్వాత మేడం గారిని సంప్రదించి ఈ తేనెటీగల పెట్టెలు తీసుకొచ్చి మా నువ్వు పంట దగ్గర పెట్టుకోవడం జరిగింది. దీని ద్వారా మాకు నువ్వులో మంచి పాలినేషన్ జరిగి ఖాతా కూడా బాగొచ్చింది. మనకు తద్వారా మన పంట దిగుబడి పెరిగింది. ప్లస్ మనం ఈ తేనె కూడా అమ్ముకోవచ్చు. మున్ముందు రైతులే సొంతంగా ఈ పెట్టెల్ని తీసుకొని తేనె ఉత్పత్తి చేస్తే పంటల దిగుబడితో పాటు రాబడి కూడా పెరుగుతుంది తేనె అమ్మకం ద్వారా. అందుకని ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. మాకు ఈ మేడం గారిని పరిచయం చేసి ఇవన్నీ చేసిన హరీష్ గారికి స్పెషల్గా మేము కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాము.
ఓకే. ఇప్పుడు ఈ బీ ఫార్మింగ్కి సంబంధించి ఇవన్నీ పెట్టారు ఇక్కడ బాక్స్ ఇవన్నీ.
అవునండి,
సో ఇవి పెట్టడం వల్ల పంటలో ఏమైనా చేంజెస్ కనబడతా ఉన్నాయి మీకు కంప్లీట్గా?
ఖచ్చితంగా అండి. పంటలో ఖచ్చితంగా పాలినేషన్ అనేది ఎక్కువ జరిగి ఈ బీస్ అనేటి పంట మీద వాలి దానిలో ఉన్న మకరందం తీసుకొని మాకు పంట దిగుబడి అనేది ఖచ్చితంగా పెరిగిందండి. ఎందుకంటే మేము న్యాచురల్గా చూస్తున్నాము. అంతకుముందు గత 4-5 సంవత్సరాల క్రితం వరకు న్యాచురల్ బీస్ వచ్చి అప్పుడు తేనెలో నువ్వులో మేము నీళ్లు పారకం బారిచ్చేటప్పుడైనా ఎప్పుడైనా చాలా ఉండేటివి. ఇప్పుడు అవన్నీ కనబడకుండా పోయినాయి. దాని ద్వారా ఇప్పుడు మేము ఇవి తీసుకొచ్చి బాక్సులు తీసుకొచ్చి పెట్టడం ద్వారా ఇప్పుడు మళ్ళీ పంట దిగుబడి పెరిగింది. దీని ద్వారా మాకైతే చాలా లాభదాయకంగా ఉందండి.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు కదా మిమ్మల్ని, అంటే దీనివల్ల ఏదైనా లాభం జరిగిందా? సో గతంలో ఉన్న వాటికి ఇప్పుడున్న దానికి ఈ బీఫామ్ పెట్టెలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, దాదాపు వందలాది పెట్టెలు ఇక్కడ ఉన్నాయి. సో వీటి వల్ల ఏదైనా గ్రోతింగ్ కనబడుతుందా అని అంటే రైతులకు ఏం సూచన చేస్తారు మీరు?
ఖచ్చితంగానండి. మా ఊర్లో లక్ష్మీపూర్ విలేజ్లో మేడం గారు వచ్చిన తర్వాత 3 బ్యాచ్ల వాళ్ళు వచ్చి పెట్టిండ్రండి. మా ఊరు చుట్టుపక్కల ప్రతి తోట కవర్ అయ్యేటట్టుగానే మేము ఆల్రెడీ బాక్సులు అనేటివి కవర్ చేసినాము. మా ఊర్లో కనీసం ఒక 6 ప్లేసెస్లో ఈ బాక్సులు పెట్టించినాం. దాదాపు 600 to 700 బాక్సులు మా ఊర్లో ఇప్పుడు ఉన్నాయండి. ఎందుకంటే ముగ్గురు నలుగురు వాళ్ళు కంపెనీల వాళ్ళు తీసుకొచ్చి పెట్టిండ్రు. దీని ద్వారా మాకు ఖచ్చితంగా పంట దిగుబడి అయితే పెరిగిందండి.
ఓకే. మేడం మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీకు ఏమైనా చెప్పారా, అంటే ఈ విధంగా ఉంటుంది బీఫామ్ పెట్టడం వల్ల అనేటువంటి ట్రైనింగ్ క్లాస్ ఏమైనా ఇచ్చారా?
అయితే నాకేంటంటే ఇంతకుముందు నేను మేల్ ఫీమేల్ ఆవాలు పెట్టించినండి మా ఊర్లో. అప్పుడు కూడా ఖచ్చితంగా మేల్ ఫీమేల్ పాలినేషన్ కొరకు అప్పుడు కూడా సేమ్ ఈ బాక్సులు తీసుకొచ్చి పెట్టినాము. ఆ టైంలో నేను చూసినా కాబట్టి ఖచ్చితంగా నువ్వు పంటకైతే బాగుంటుందని చెప్పి మా హరీష్ గారు చెప్పంగానే మేడం గారు వచ్చిండ్రు. దాని ద్వారా మేడం గారు ఈ బాక్సులు తీసుకొచ్చి పెట్టిండ్రండి.
ఓకే.
ఖచ్చితంగా తేడా ఉంది దిగుబడి.
ఓకే. Thank you. Thank you అండి.
Thank you.
So మొత్తానికి రైతు కూడా చెప్తా ఉన్నారు, పంట దిగుబడి గతంతో పోల్చుకుంటే ఈ బీఫామ్ పెట్టెలను ఏదైతే తీసుకొచ్చి ఇక్కడ హనీకి సంబంధించిన హార్వెస్టింగ్ చేసిన నేపథ్యంలో కంప్లీట్గా కూడా పంట దిగుబడి కూడా పెరిగింది. గతంతో పోల్చుకుంటే ఈసారి మరింతగా దిగుబడి పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా మేము ఒక దిశానిర్దేశంగా నిలవబోతా ఉన్నాము. ఈ పెట్టెలు పెట్టడం వల్ల మరింతగా దిగుబడి పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి.